ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని కొండమాయపల్లె రాస్తా పెట్రోల్ బంకు వద్ద బుధవారం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద రైతులకు ఉచిత మొక్కల పంపిణీ చేసినట్లు ఏపీఓ గౌరీభాయ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రుద్రవరం మండలానికి సంబంధించి 16 గ్రామాలకు నంద్యాల జిల్లా ఉన్నతాధికారుల ఆదేశానుసారం 2300 టెంకాయ మొక్కలు తీసుకువచ్చి గ్రామాల రైతులకు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇంకా ఆసక్తి కలిగిన రైతులు స్థానిక ఉపాధి హామీ కార్యాలయానికి వచ్చి అప్లికేషన్ ఇస్తే సోరికల్చర్కు సంబంధించిన జాస్మిన్, గులాబీ, మునగ, డ్రాగన్ ఫ్రూట్స్ ఇవే కాక 16 రకాల ఫల సహాయం మొక్కలను రైతులకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఏపీఓ గౌరీభాయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ ఈసీ సుబ్బన్న, టెక్నికల్ అసిస్టెంట్లు రామచంద్రారెడ్డి, రవి, నరసింహారెడ్డి మరియు BFT Jwala Narasimha, field assistant Naveen, Lakshmanna, Sanjeevamma, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మంది రైతులు అయ్యా నీకు?
90 కదా ఇటుకి.
95?
వీళ్ళకి ఇద్దరు మేడం రైతులు.
అన్ని కొబ్బరి ఉన్నాయా లోపల?
నమస్తే మేడం. కొబ్బరి ఉన్నాయి మేడం.
ఫోటో దిగుదాం ఒకటి, కొంచెం ముందుకు జరుపుకోను.
మేడం
ఫోటో దిగుదాము కొంచెం ముందుకు జరుపు.
ఇది మొత్తం ఎన్ని? ఫస్ట్ అది తీసుకుంటాడంట, తీసుకున్నాక ఆటో పెట్టుకుంటాడు అడ్డం అని సారు.
ఫస్ట్ రైతులు ఎవరు అంటే
మీ ఫోన్ ఇవ్వండి ఎవరిది.
అందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రుద్రవరం మండలంలో నేను ఏపీఓగా పనిచేస్తున్నాను. 2025-26 సంవత్సరానికి సంబంధించి పండ్ల తోటల పెంపకం కింద మా మండలానికి 200 టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 150 ఎకరాలు మనం గుర్తించి రైతులని 32 మందిని గుర్తించాము. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనకి 3 సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ వస్తుంది. మనం గవర్నమెంట్ నుంచి అంతా ఉచితంగా సబ్సిడీ 100% సబ్సిడీ ఇస్తాము. మొక్కలు కూడా మనకు జిల్లా అధికారుల జిల్లా నుంచి వస్తాయి. రైతులకు అందరికీ అందజేస్తున్నాము. ఈ విధంగా ఇప్పుడు మనకి 2300 కొబ్బరి మొక్కలు వచ్చినాయి. ఇక్కడంతా ఇరిగేటెడ్ ప్రాంతం కాబట్టి రైతులు ఎక్కువగా గట్ల చుట్టూ వేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. దాని ప్రకారమే మనము జిల్లా కార్యాలయం నుంచి తెప్పించి మొక్కలు ఇస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే ఇక్కడ ఆసక్తిగా ఉంటే రైతులు కూడా ఎవరైనా సరే మనకి అప్లికేషన్ తీసుకొచ్చి ఇస్తే వాళ్ళకు కూడా మొక్కలు ఇస్తాము.
ఏమేం జాతి మొక్కలు వచ్చినాయి మేడం?
16 రకాల మొక్కలు ఇస్తాము. మామిడి, చీని, నిమ్మ, దానిమ్మ, నేరేడు, తర్వాత ఫ్లోరికల్చర్ వచ్చి మనకు జాస్మిన్ కూడా ఇస్తాము ఒక అర్ధ ఎకరా, గులాబీ కూడా ఇస్తాము ఒక అర్ధ ఎకరా వరకు.
ఆ! హ్మ్. హ్మ్.
కొత్తగా మునగా కూడా ఒక ఎకరా వరకు అట్లా ఇస్తున్నాము.
హ్మ్.
ఎవరైనా ఆసక్తి ఉంటే అలాంటి క్రాప్స్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా డ్రాగన్ ఫ్రూట్ అని కూడా ఇస్తాం కొత్తగా. దానికి కూడా మనము స్లిప్స్ కూడా అవి తెప్పించిస్తాము. వాళ్ళు ఆసక్తిగా ఉన్నారంటే ఇస్తాము రైతులకు.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని గ్రామాలకు ట్రాన్స్పోర్ట్ పంపించారు మేడం మీరు మొక్కలు?
ప్రస్తుతానికైతే మనకి 15 గ్రామాల్లో అన్ని గ్రామాల్లో వేసుకుంటున్నారు రైతులు. ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో, ముందుకు వస్తున్నారో వాళ్ళకందరికీ కూడా ఇస్తున్నాము.
ఓకే.